ఓం శ్రీ గోదాదేవి నమః. తిరుప్పావై మొదటి పాసురం. మార్గళిత్తింగల్ ముది నిరైంద நன்னாளால் நீராடப் போதுவீர் போதுமினோ நேரிலையூர் சீர்மல் குமாய் பாடி செல்வச் சிறுமீர்காள் கூர்வேல் கொழுந்தொழிலன் நந்தகோபன் குமரன் ஏரார்ந்த கண்ணி யசோதை இளம் சிங்கம் கார்மேனிச் செங்கன் கதிர் மதியம்போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பாரோர் புகழப்படிந்தேலோரெంబావాయ్. ఈ పాసురంలో మరి ఏంటి అంటే ఈ అందరూ కూడా యోగ్యులే. మరి మిగిలిన వ్రతాలు నోములు ఇవన్నీ మనం చూస్తే అండి ఎవరి ఇంట్లో వాళ్ళు చేసుకుంటాం. కానీ ఇక్కడ మరి ప్రత్యేకంగా అందరూ కలిసి కట్ ఒక్క చోట చేరి చేసుకునేటువంటి మహత్ మహత్వ కార్యమైనటువంటి ఒక వ్రతమే ఈ తిరుప్పావై అన్నమాట, ధనుర్మాస వ్రతం. దీనికి అందరూ కూడా యోగ్యులే. ఈ పాసురానికి వస్తే చెలియల్లారా ఏమి భాగ్యము మనది అని చెప్పి చెప్తున్నారనమాట. మంచి పనులు చేయాలి అనుకుంటే అన్నీ చక్కగా కలిసి వస్తాయి. మరి మనం ఏదైనా ఒక మంచి పని చేయాలి అని తలిచినప్పుడండి ఏమవుతుంది, దాని ఒకదాని వెనుక ఒకటి ఒకదాని వెనుకటి వస్తే అన్నీ మంచి విషయాలన్నీ కూడా అంటే గుడ్ న్యూస్లు అన్నీ ఒకేసారి వస్తూ ఉంటాయి. మరి మంచి అలాగే మార్గశిర మాసం మనం కాత్యాయని వ్రతం చేయాలి అనుకుంటున్నాం, వెంటనే మరి మనకు మంచిదే అంటే మనం ఒక మంచి పని చేయాలి అనుకుంటున్నాం కాబట్టి మనకు అన్నీ కలిసి వచ్చినట్లుగా మార్గశిర మాసం వెన్నెల చంద్రుడుండే మంచి రోజులనమాట. నందవ్రజమున సంపద పొందిన గొల్ల పడుచులారా, భగవదనుభవ స్నానము ఆచరించ కోరికలు చాలు, అది ఏ అర్హత అంటే ఏంటి? మనకి ఒక వ్రతం చేయాలంటే మనకి ఏం అర్హత ఉండాలండి? అలాగే ప్రతిదానికి ఒక ఒకటి ఉంటుంది కదా కండిషన్స్ అని, మనం మన ప్రతిదీ కూడా కండిషన్స్ అప్లై అని చూస్తూ ఉంటాం. అలాగా మరి ఇక్కడ ఏం కావాలండి? ఆ స్వామివారి యొక్క స్నానం ఆచరించే కోరిక ఉంటే చాలంట, అంతే. మరి ఇంకే అర్హత అవసరంలా, వాడు ఉన్నవాళ్ళ లేని వాళ్ళ లేక ఆడవాళ్ళ మగవాళ్ళ ఇంకొకటి ఇంకొకటి పిల్లల పెద్దవాళ్ళ ఏమీ అవసరంలా. ఒక్క కోరిక స్వామిని స్వామి అనుభవ స్నానం ఆచరించ కోరిక ఉంటే చాలట. అది ఏ మనకు కావలసినటువంటి మెయిన్ అండ్ మోస్ట్ అర్హత అన్నమాట. ఆ కోరిక తీర్చు స్వామి మన నందగోపుడను ఆచార్యునికి ఆధీనుడై కుమారుని వలె పెరుగుచున్నాడు. ఇక్కడ చూడండి, నందగోపుడి కుమారుడే కదండి శ్రీకృష్ణ పరమాత్మ.
యశోదమ్మ ముద్దుల లేత సింహమై విహరిస్తున్నాడంట. ఈ శ్లోకంలో మరి ఏంటంటే స్వామివారిని మనం పొగుడుతున్నారు. ఏ విధంగా ఆచార్యుడు మనకి ఇప్పుడు మరి ముందు నేను చెప్పా ముందు వీడియోలో ఏమని, మరి వాళ్ళు కాత్యాయని వ్రతం ఆచరించడానికి ఒక నాయకుడు కావాలి కాబట్టి ఆ మరి ఆచార్యుడు ఎవరండి? శ్రీకృష్ణుడు. ఆయన ఎవరండి? ఇక్కడ ఎలా పెరుగుతున్నాడు? నందగోపునికి నందుడికి కుమారుడిగా పెరుగుతున్నాడు. అలాగే యశోదమ్మకి ముద్దుల లేత సింహం అంట, పిల్ల సింహంతో పోలుస్తున్నారు ఇక్కడ స్వామివారిని. అలాగే నీలమేఘశ్యాముడు, ప్రేమ నిండిన నేత్ర యుగళిక మన స్వామి సాక్షాత్తు నారాయణుడే అని చెప్పి ఈ గోపికలందరూ చెప్పుకుంటున్నారు. అలాగే ప్రేమించిన మన కోరికలు ఈడు తీరుస్తాడు స్వామి. మరి పదండి రండి అందరం అందరు రండి వ్రతమునకు సిద్ధము కండి అంటూ గోదా గోపిక వివరించిందంట. మరి మనం చెప్పుకున్నాం ఏమని, ఆ గోదా అమ్మవారు శ్రీరంగనాథ స్వామిని పొందటానికి ఆమె ఒక గోపికగా భావించి ఆమె ఉన్న ఊరే గోకులంగా ఊహించుకొని మరి ఆమె కూడా ఆ గోపికలు చేసిన విధంగా వ్రతాన్ని ఆచరించడానికి మరి ఆమె అందరినీ పిలుచుకొస్తుంది. అలాగే రోజుకొక ఆసు అంటే పాసురాన్ని స్వామివారి ముందు గానం చేస్తుంది. కాబట్టి ఇక్కడ ఆ గోదా అమ్మవారు ఏం చేస్తుందండి, తాను ఒక్కటే వ్రతం చేయాలి అని కాకుండా అందరితో కలిసికట్టుగా చేయటానికి ఒక గో మరి గోపికలందరితో చెప్తుంది, మన కోరికలు తీరుస్తాడు స్వామి ఆయన. మరి ఇక్కడ లేత సింహంగా యశోదమ్మ ముద్దుల బిడ్డగా పెరుగుతున్నాడు కదా, ఆయన మరి వ్రతము సిద్ధము కా అవడానికి రండి రండి అని చెప్పి గోపికలందరినీ పిలుస్తుంది. మనిషిలో ఉన్నటువంటి దైవీ శక్తులు మేల్కొనే కాలము ఉత్తరాయణ పుణ్యకాలం. దానికి ముందు ఉన్నటువంటి మాసం ఏంటండి? మార్గశీర్ష మాసం, బ్రాహ్మీ ముహూర్తం లాంటిదనమాట. మరి ఏంటంటే తెల్లవారే తెల్లవారింది, తెల్లవారడానికి ముందు ఉన్నది ఏంటండి? బ్రాహ్మీ ముహూర్తం. మరి నాలుగింటి నుంచి ఐదింటి వరకు బ్రాహ్మ బ్రహ్మీ ముహూర్తం అని ఇలా చెప్తూ ఉంటాం కదా, అలాగనమాట. మరి ఉత్తరాయణంలో మనకి తెలిసి మనకు తెలుసు రెండు ఆయనాలు ఉంటాయి సంవత్సరానికి. ఒకటి ఉత్తరాయణం, రెండవది దక్షిణాయనం. అయితే మనిషిలో ఉన్నటువంటి దైవీ శక్తులు మేల్కొనే కాలమే ఈ ఉత్తరాయణం, పుణ్యకాలం అన్నమాట ఉత్తరాయణం అనేది. దానికి ముందున్న మాసం మార్గశీర్ష మాసం. మార్గశీర్ష మాసం అయిపోయాక మరి ముక్కోటి ఏకాదశి అంటాము. ఆ ముక్కోటి ఏకాదశి తర్వాత మరి అది బ్రా సంక్రాంతి పండుగ వస్తుంది. సంక్రాంతి పండుగ మరి సంక్రాంతి దగ్గర నుంచి మనం ఏమంటామండి? ఉత్తరాయణం అంటాం. సంక్రాంతి వరకు ఆరు నెలల పాటు దక్షిణాయనం, అక్కడి నుంచి ఉత్తరాయణం అని మనం చెప్తూ ఉంటాము. మరి సత్కార్యముల గురించి ఆలోచించే సాత్విక సమయం ఏంటండి? బ్రాహ్మీ ముహూర్తం. మరి బ్రహ్మీ బ్రాహ్మ బ్రాహ్మీ ముహూర్తం చాలా మంచిది. ఆ సమయంలో మరి దేవతలు తిరుగుతూ ఉంటారు అని మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. సాత్విక సమయం అన్నమాట, అంటే మంచి సమయం.
ఏడాదిలో అంటే సంవత్సరంలో జన్మను చరితార్థం చేసుకునే పనులకు అనువైన నెల ఈ మార్గశీర్ష మాసం అన్నమాట. పాడి పంట ఈ నెలలో చేతికొచ్చినట్లే జ్ఞాన సమస్యాన్ని ప్రేమ పంటను కూడా పొందించే నెల ఈ మార్గశీర్ష మాసం. మరి మనందరికీ తెలుసు చక్కగా మార్గశీర్ష మాసంలో అంటే సంక్రాంతికి మనకు పంట చేతికి వస్తుంది కదండి, అలా అన్నమాట. అలాగే జ్ఞాన సస్యాన్ని, జ్ఞానము అనే ఒక పంటని, అనే ఒక ప్రేమ పంటను మనకు పొందే నెల, మనకు చేతికొచ్చే నెల ఏంటండి మార్గశీర్ష మాసం. కనుక మాసానాం మార్గశీర్షోహం అంటే మాసాల్లో మార్గశీర్ష మాసాన్ని నేనే అని చెప్పి భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు పలికాడు. అంటే కోరినవన్నీ కూడా తాను ఇస్తాను అన్నాడు. మనిషికి సుఖ సాధనాలుగా కర్మ, జ్ఞాన, భక్తి లాంటి సాధనాలు ఎన్నో ఉన్నాయండి. అవన్నీ కూడా మరి భగవానుడి మీద ఆధారపడ్డవే. కర్మ అయినా సరే, జ్ఞానమైనా సరే, భక్తి అయినా సరే ఆ స్వామివారి మీద ఆధారపడ్డవే. మరి మనం చెప్తూ ఉంటాం, ఈశ్వరుడి ఇది లేనిదే చీమైనా కూడా కుట్టదు అని చెప్పి. అంటే ఏంటి, ప్రతిదీ కూడా మనం చేసే ప్రతి పని ప్రతిది కూడా ఆ స్వామివారి మీదే ఆధారపడి ఉన్నాయన్నమాట. అచేతనాలు కూడా అవన్నీను మరి చేతనాలైనా అచేతనాలైనా భగవానుడినే సాధనముగా అవలంబించిన వారికి ఇతర సాధనాలనేవి ఏవి కూడా అవసరం లేదు. ఫలప్రాప్తిలో అనేది లోటే ఉండదండి. ఎలా అంటే మరి ఆ లక్ష్మీదేవికి ధనం ఏమన్నా సంపద మరి లోటు ఉందా అండి? ఆ లక్ష్మీదేవి ఆమె కదండి, మరి ఇచ్చేదే ఆమె కదా. కాబట్టి అలాగే మరి భగవానుడినే సాధనముగా ఉంచుకుంటే మనం ఇక ఇతర వేరే సాధనాలు ఏవి మనకి అవసరం లేదనమాట. పురుషార్థ ప్రాప్తికి ఆలస్యం కూడా అవ్వదు. అంటే మనం ఏం కోరుకుంటే అది వెంటనే మనకి వచ్చేస్తుంది. మనం ఏమీ ఆలోచించాల్సిన అవసరము లేదు, ఇక ఎలాంటి లేటు కూడా ఉండదనమాట. కనుక అన్ని మార్గముల కంటే కూడా ఏంటండి చిరస్థాయనీయమైన మార్గము భగవానుడు మాత్రమే. అతడే మార్గశీర్షము. అతన్ని ఆశ్రయించడం సులభము, సుకరమని చెప్పేదే ఈ మార్గశీర్ష వ్రతం. దీనినే ధనుర్మాస వ్రతం అని చెప్పి చెప్తూ ఉంటాం. మరి ఇదే మనకు ఉపనిషత్తులు బోధించినటువంటి ఉత్తమ రహస్యం. ఓం అనే అక్షరం వేదసారం, ఇదే ధనస్సు. ఇందులో మరి సంబంధించినటువంటి శరము జీవుడు అనమాట. మనం దీన్ని ఒక ధనస్సుగా మరి మనం అనుకుంటే అందులో మరి శరము అంటే ఏంటండి, మనం బాణం అనమాట. ఆ సం ఆ సంధించవలసినటువంటి బాణం ఎవరండి, జీవుడు అనమాట. పరమానంద స్వరూపుడగు సర్వేశ్వరుడు లక్ష్యం ఏంటండి, ఇతర సాధనములన్నీ కూడా వదిలి ఆ బ్రహ్మయే సాధనమనే విశ్వాసంతో ఉన్నవాడికి నిత్యం ఆనందాన్ని ప్రాప్తి చేయాల్సిన వచ్చిన ఉపనిషద్భోవ ఆండాల్ తిరుప్పావై ద్వారా ఈ చిన్నారి గోపికల శ్రీవ్రతముగా లోకానికి అందించి కనుక ధనుర్మాస వ్రతం అని చెప్పి అంటారనమాట. మరి ఈ ధనుర్మాస వ్రతం అంటాము, మరి అలాగే శ్రీవ్రతం అంటాము, కాత్యాయని వ్రతం అంటాము. ఇలా మరి వేర్వేరు పేర్లతో ఉన్నా కూడా ఇది మరి ఈ ధనుర్మాస వ్రతంగా ఎక్కువగా పేరు వచ్చింది. ఈ ధనుర్మాస వ్రతం ఈ నెల రోజులు కూడా, ఈ క్రతువు నెల క్రతు నెల రోజులు కూడా ఏం చేస్తామండి, ఆ గోదాదేవి రచించినటువంటి తిరుప్పావైలోని ముప్పై పాసురాలు కూడా మనం రోజుకొక పాసురాన్ని సేవిస్తూ ఉంటాము. ఏంటంటే ఇంతకుముందు మరి ఈ పాసురాలు అవేమి లేవు, అసలు స్వామిని ఎలా పూజించాలి ఏంటి అనే ఒక రూట్ మ్యాప్ అనేది మనకు లేదు. ఈ తర్వాత ఏంటి, గోదా అమ్మవారు మరి తన కోసమనే కాకుండా తాను స్వామివారిని పొందాలి అనే కోరికతో అయినా కూడా మరి తన కోసము అలాగే మరి సర్వ సకల జనుల కోసము కూడా ఆ అమ్మ ఏం చేసింది అంటే ఈ తిరుప్పావైని రచించింది. మనకు అందించినటువంటి ఒక మహత్ అంటే ఒక మంచి దారి అన్నమాట. ఇంతకుముందు మనం చూస్తే మన తాతలు వాళ్ళ వాళ్ళ ఇంకా ముందు రోజుల్లో ఏంటి అంటే ప్రతి వాళ్ళు వాళ్ళు కష్టపడేవాళ్ళు. ఆ తర్వాత తర్వాత ఏం చేశారండి, కొంచెం వాళ్ళు కష్టపడి ఒక రూట్ మ్యాప్, ఒక బిజినెస్సే ఉంది. ఆ బిజినెస్ ఫస్ట్లో మరి స్టార్ట్ చేశారనుకోండి, ఆ బిజినెస్ రన్ చేయడానికి మరి దాన్ని డెవలప్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. మరి మన తర్వాత వాళ్ళ పిల్లల దగ్గరకు వచ్చేసరికి ఏంటండి, ఆల్రెడీ ఒక బిజినెస్ అనేది సెటిల్ అయ్యి ఉంది. ఆ బిజినెస్ని మరి వాళ్ళకి అప్పగించామనుకో, ఒక మంచి రూట్, మంచి సిమెంట్ రోడ్ అనేది ఎలా అయితే వేసి మనకి ఆ రోడ్ మీద మనకి వెళ్ళడానికి ఎట్లా ఉంటుందంటే చాలా ఈజీగా ఉంటుంది. అదే మట్టి రోడ్డు మీద వెళ్ళాలంటే కొంచెం కష్టం కదా. అలాగే ఇక్కడ మరి ఆండాళ్ అమ్మవారు, గోదా అమ్మవారు ఏం చేసిందంటే తను స్వామివారిని పొందాలి అనే కోరికతో, అలాగే మరి తన బిడ్డలు మరి అందరూ కూడా మరి తన బిడ్డలమే కదండి, ఆ బిడ్డలకి మరి ఇంకా ఈజీగా స్వామివారి అనుగ్రహం కలగాలి అని చెప్పి ఈ తిరుప్పావైని రచించారనమాట. భగవానుడు దయ చూడగలవాడు, కానీ భగవానుని చూపే గురువు దయను తప్ప మరి ఏమీ ఎరుగని వాడనమాట. భగవంతుడు సూర్యుని వలె తీక్షణమైన వాడు, అతని అనుగ్రహాన్ని తెలుపు ఆచార్యుడు చంద్రుని వలె చల్లని వాడనమాట. మానవునిలో జ్ఞాన సస్యాలు పండించి బ్రహ్మానందాన్ని పొందించే చంద్రుడు ఆచార్యుడు అనమాట. మనలో ఎంత టాలెంట్ అయినా ఉండొచ్చండి, మరి ఎంత టాలెంట్ ఉన్నా మరి ఆ టాలెంట్ని బయటికి తీసుకురావడానికి ఒక గురువు గారు కావాలన్నమాట. ఆ గురువు సాన్నిధ్యం లేనిదే మరి మనలో ఉన్నటువంటి టాలెంట్లు అనేవి ఏవి బయటికి రావు. ఆచార్యుని కృప లభించిన రోజే జీవితంలో జ్ఞాపకం ఉంచుకోవలసినటువంటి రోజు అన్నమాట. మరి మనం క్లాస్లో చాలామంది పిల్లలు ఉంటారు, కానీ కొంతమంది పిల్లలే మరి గురువుగారికి బాగా గుర్తుంటారు. ఎందుకనండి? ఎందుకంటే వాళ్ళు మరి కొంచెం యాక్టివ్గా ఉండటం వల్ల కానీ ఏదైనా what ever reason ఆ విధంగా, అంటే ఆ ఆచార్యుడి కృప వాళ్ళ మీద ఉంది. మనం ఏం చేసినా సరే ఆచార్యుని మరి మంత్రోపదేశం ద్వారా ఉండాలన్నమాట. అలాగే ఆచార్యుని ముఖతా ముందు మనం చేసి ఆచార్యులు ఓకే అంటేనే మనం ఇది చేయాలన్నమాట. మనం ఒక ఎగ్జామే రాస్తామండి, ఒక క్లాస్ చదువుతుంటాము, ఎగ్జామ్ రాస్తాం, గురువుగారు మార్కులు వేసి మనం రాసింది కరెక్టే అనని మార్కులు వేసి మనల్ని పాస్ చేస్తేనే నెక్స్ట్ క్లాస్కి వెళ్తాము. అలాగే మరి అంతా చదువు అయిపోయాక ఏం చేస్తాం మనం? ఒక టీచర్గా కానీ ఒక జాబ్ కానీ ఏదైనా చేయాలి అంటే ముందు మన గురువుగారు you are pass అని చెప్పి మనకి మార్కులు వేయాలన్నమాట. అలాగే ఇక్కడ ఆచార్యుడు మరి ఉండాలన్నమాట. ఇలా మరి ఇలాంటి స్థితి పొందడానికి మరి ఏంటండి, దానికి ఏమన్నా తారతమ్యాలు ఉన్నాయా? ఏ తారతమ్యాలు లేవండి. ఏ జాతి వాళ్ళైనా, కుల వాళ్ళైనా, మతం వాళ్ళైనా, ఆడ మగ తేడా లేదు, వయో తారతమ్యం లేదంటే చిన్నవాళ్లే చేయాలా పెద్దవాళ్లే చేయాలా ఎలాంటి తారతమ్యాలు లేవన్నమాట. ఏవి కూడా మనకు అడ్డు రావు. ఒక్కటే ఉండాలండి, ఏంటి? మనం బాగుపడాలి అనే ఒకే ఒక కోరిక ఉంటే చాలండి. అంతేకాని మనకి ఇంకా ఏమీ అవసరంలా, మనం బాగుపడాలి. మరి మనం బాగుపడాలి అననే మనం మంచి కావాలి అనుకున్నప్పుడు మనకి మంచి విషయాలు తారసపడుతూ ఉంటాయన్నమాట. అంటే నీరాడ పోదువీర్ అంటే పొందాలి అని చెప్పి కోరికయే గొప్ప యోగ్యత అని చెప్పి మనకు చెప్తున్నారనమాట. మరి ఈ మొదటి శ్లోకం అంతా కూడా ఏంటండి, మన ఇంకొకసారి మనం చూస్తే అసలు ఎవరు అర్హులో తెలిపి ఫలించ ఫలింపజేసేది ఎవరు అని చెప్పి మరి అన్నీ కూడా ఈ ది ఈ శ్లో పాసురంలో మనకు గోదా అమ్మవారు చెప్పిందనమాట. అంటే మరి తిరు మరి ఒక పూజ చేయాలి, ఒక ఇది ఏదైనా చేయాలి అనగానే నేను అర్హురాలు ఫస్ట్ మనం ఏమని అడుగుతామండి, ఎవరైనా అమ్మా నువ్వు ఈ పని చెయ్యి నీకు మంచి జరుగుతుంది అని అంటే ముందుగా మనం ఏమడుగుతాం, మరి దానికి ఏం కావాలండి, మరి నేను చెయ్యొచ్చా, నేను ఓకేనా, లేదా దానికి ఏమన్నా కండిషన్స్ ఉంటాయా, మరి వితౌట్ కండిషన్సా, మరి నేను ఏం పాటించాలి, ఇవన్నీ కూడా మనకి ముందుగా వచ్చే ప్రశ్నలు అనమాట. ఈ తిరుప్పావైలో కూడా ఎలా అంటే ముందు మరి ఈ ధనుర్మాస వ్రతానికి కావలసినవి యోగ్యతలు, అర్హతలు. మరి ఈ ధనుర్మాస వ్రతం మనం చేస్తే మనకు ఎలాంటి ఫలితం వస్తుంది, మరి ఆ ఫలితాన్ని మనకి ఇచ్చేది ఎవరు, ఇవన్నీ కూడా ముందొస్తాయి. ఆ తర్వాత మరి ఒక్కొక్క గోపికను, మరి నేను ముందే చెప్పాను, ఏం చెప్పాను, మరి మనం ఇంట్లో సీక్రెట్గా చేసుకునేది కాదనమాట ఇది. ఈ తిరుప్పావై అనేది ఏంటి, ధనుర్మాస వ్రతం ఏంటి, అందరూ కలిసి ఒక దగ్గర చేరి చేసుకునేదే తిరుప్పావై ధనుర్మాస వ్రతం. కాబట్టి గోదామ్మవారు ఏం చేశారండి, తర్వాత పాసురాల్లో ఒక్కొక్క గోపికను ఒక్కొక్క రకంగా నిద్ర లేపుతూ అందరినీ కలుపుకొని నందుడి ఇంటి దగ్గరకు వెళ్తుందనమాట. ఆ తర్వాత మరి శ్రీకృష్ణ పరమాత్ముడిని, నందుణ్ణి, మరి బలరాముణ్ణి ఇలా అందరినీ నిద్ర లేపుకుంటూ చివరగా శ్రీకృష్ణ పరమాత్ముడి దగ్గరకు వాళ్ళందరూ కూడా వెళ్తారనమాట. అది మరి మన తిరుప్పావై. అలాగే మొదటి పాసురంలో మనం ఏం తెలుసుకున్నామండి, ఈ ధనుర్మాస వ్రత ఫలితము, ఎవరు అర్హులు, ఎవరు ఫలితాన్ని ఇస్తారు, ఇవన్నీ కూడా మనం మనకు ఆ ఆండాళమ్మవారు చెప్పింది. కాబట్టి మరి అందరూ కూడా చక్కగా ధనుర్మాస వ్రతాన్ని ఆచరించి ఆ తిరుప్పావైని స్వామివారికి సేవించుకొని ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అని చెప్పి ఆశిస్తున్నాను. ఓం శ్రీ గోదాదేవి అయి నమః. రేపటి పాసురంతో మళ్ళీ కలుద్దాం.